ఉంటే ఏమన్నా మాట్లాడితే రాజారెడ్డి ఇది రాజకీయం అంటారు ఈ అంటాడు అది అంటాడు వాడు కొట్టాడు అంటాడు వాడు నరికాడు అంటాడు అన్ని ఓపికతో భరించాం సహించాం బిడ్డా నువ్వు రాసింది కాదు రెడ్డి బుక్ జూన్ పదో లోపల జగన్ అన్న ముఖ్యమంత్రి అవుతాడు ఈ మధ్య సినిమా వచ్చింది సీలు చూసినావు కదా సీలు సీలు ఎవడెవడైతే మాట్లాడిండు ఎవడైతే మాట్లాడిండు రాష్ట్రకు కనీసం కనీసం లెక్క పెట్టుకోండి దేవుణ్ణి ప్రార్థించండి పది మంది మీద సరే జగన్మోహన్ రెడ్డి సీలు వాళ్ళ గుండెల మీద లేవకపోతే వాళ్ళ గుండెల మీద జగన్మోహన్ రెడ్డి సీలు వేయకపోతే జగన్మోహన్ రెడ్డి సైనికులు కాదు బిడ్డ నువ్వు రాసుకునేది రెడ్ బుక్ అయితే మేమిక్కడ రాసుకున్నాం ఇక్కడ ఉన్నాయి లెక్క పెట్టుకోండి పది పేర్లు పది చీటీలు ఎత్తి మరి అప్పుడు జగన్ అన్న గమ్ముగున్నామన్నా కాముగున్నామన్నా సీల్ అవసరమైతే అన్న కోసం లోపలికి వెళ్ళేదానికైనా సిద్ధంగా ఉండి జూన్ తర్వాత పదో తర్వాత జగన్ అన్న సీఎం అయిన తర్వాత నీ రెడ్ బుక్ కాదు బిడ్డ సీల్ వేస్తా జగన్ అన్న మీద పేరు పెట్టి జగన్ పేరు పెట్టి వేస్తాం కారు కూతులు ఒకడు సైకో అంటాడు ఇంకోటి రకరకాలు అంటాడు ఇంకోటి రకరకాలు అంటే చేత కాక కాదు చెయ్యలేక కాదు జగన్మోహన్ రెడ్డి కను సైగా చాలు బిడ్డ ఎవ్వరు ఉండరు మీరు కూడా మాకు చేత వచ్చు అంతే తప్ప నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మాకు ఆవేశాలున్నాయి మాకు కోపతాపాలు ఉన్నాయి కానీ ఓపిక కూడా ఉంది కాబట్టి ఆ పప్పుకు చెప్తున్నాను నాలుగు మాటలు మాట్లాడితే నాలుగు రెడ్లు రెడ్ బుక్కులు రాస్తే తడిసిపోయే ప్యాంట్లు వేసుకొని మేము లేవు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అభిమానులు జగన్మోహన్ రెడ్డి కోసం ఏం చేసేదాని కొంచెం వేలాది మంది ఇక్కడ కాసుకో ఉన్నారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి